శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము డిసెంబర్ మాసంలో మీనరాశిలో జన్మించినటువంటి వారికి గ్రహస్థితి మూలకంగా ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా మీనరాశిలో జన్మించినటువంటి వారికి సూర్య భగవానుడు భాగ్య దశమ స్థానాలలో సంచరిస్తున్నాడు. భాగ్యస్థానంలో సంచారం ప్రతికూలంగా ఉంటుంది, దశమ స్థానంలో సంచారము అనుకూలంగా ఉంటుంది. అంటే మొదటి రెండు వారాలు ప్రతికూలంగా ఉన్నాడు సూర్య భగవానుడు. తదనంతరము దశమ స్థానంలోకి ప్రవేశిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. ఇక కుజుడు పంచమ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. బుధుడు తొమ్మిదవ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. గురువు మూడో స్థానంలో బాధక స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. శుక్రుడు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, చాలా అనుకూలంగా ఉన్నాడు. శనైశ్వరుడు ద్వాదశ స్థానంలో ఉన్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. రాహు జన్మస్థానంలో, కేతువు సప్తమ స్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నారు. ఈ విధంగా గ్రహస్థితి, వాటికి సంబంధించినటువంటి స్థానాలలో ఈ గ్రహాలు సంచరిస్తున్నాయి. కనుక ఓవరాల్గా మనకు చూసినట్టయితే ప్రతికూలతనే ఎక్కువగా కనబడుతుంది మీనరాశి జాతకులకు. మీనరాశిలో జన్మించినటువంటి వారికి ప్రతికూలంగానే గ్రహాలు ఎక్కువగా సంచరిస్తున్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవడం అవసరము. ప్రతి నిర్ణయం వెనుక కూడాను కూలంకషంగా ఆలోచించి కార్యకార్య విచక్షణతో సాధ్యాసాధ్యాలను ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం చాలా అవసరము. ఇక ఒకటి రెండు వారాలు ఉద్యోగులకు కొంత ప్రతికూలంగా ఉంటుంది. అంటే ఉద్యోగంలో, ఆఫీసులో తోటి ఉద్యోగులతో మనస్పర్ధలు, అధికారులతో అనవసరమైనటువంటి విమర్శలకు గురి కావడము, తద్వారా మానసికమైనటువంటి ఇబ్బందులు తలెత్తే అవకాశాలు బాగా కనబడుతున్నాయి. గనక ఉద్యోగస్తులు మొదటి రెండు వారాలు ఆఫీసులో కొంత జాగ్రత్తగా ఉండండి. ఇక మూడు నాలుగు వారాలు మట్టుకు మీకు అనుకూలిస్తుంది.
ఆ మొదటి రెండు వారాలలో కలిగినటువంటి అసంతృప్తి, ఆలస్యము, మనస్పర్ధలు ఇవన్నీ కూడాను మూడు నాలుగు వారాలలో క్రమేపీ తగ్గుతుంది, సంతృప్తిగా ఉంటారు. ఇక ఇంటి వాతావరణము మట్టుకు అనుకూలంగా ఉంటుంది. భార్య, పిల్లలు, కుటుంబ పెద్దలు వీళ్ళందరితో కూడాను మీకు అనుకూలత ఉంటుంది. సాహిత్య రంగంలో ఉన్నటువంటి వారికి, కళాకారులకు, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్లకు, పత్రికా రంగంలో ఉన్నటువంటి వారికి, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి కొంత అనుకూలత ఈ మాసంలో గోచరిస్తుంది. ఇక వ్యాపారము, చేతిలో ఉన్నటువంటి వ్యాపారము ఒక మోస్తరుగా జరుగుతుంది, మధ్య మార్గంగా ముందుకు వెళుతుంది. కనుక ఎక్కువ పెట్టుబడుల విషయంపై మనస్సు పెట్టకుండా ఉన్న పనులను పూర్తి చేసుకోవడంపై మనము ఎఫర్ట్స్ పెట్టాలి. ఇకపోతే ప్రారంభించినటువంటి పనులలో మట్టుకు ఆలస్యం గోచరిస్తుంది. అన్నదమ్ములు, బంధువర్గం యొక్క సహాయ సహకారాలు ఉండవు. కాబట్టి బంధువర్గము ఎప్పుడు కూడాను మీకు కొంత గ్యాప్తోనే ఈ మాసంలో ఉండేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే బంధువర్గంతో కలహాలే ఎక్కువగా కనబడుతున్నాయి సహాయ సహకారాల కంటే కూడాను. కనుక వాళ్లను మీరు ప్రసన్నం చేసుకోవడానికి, వాళ్లతో స్నేహంగా ఉండడానికై ప్రయత్నాలు చేయండి. అంటే బంధువర్గము యొక్క సహాయ సహకారాలు చాలా అవసరం ప్రతి మనిషికి కూడాను. మనిషి సంఘజీవి, నలుగురి సహాయ సహకారాలు, నలుగురితో మాట్లాడడము, అనుభవజ్ఞులతో చర్చించడము, ఇవి ప్రతి మనిషికి కూడాను అవసరమైనటువంటి విషయాలే. అయితే ఇక్కడ మనకు గ్రహస్థితి బాగాలేనప్పుడు సంఘం లోపల కూడాను మనకు అనుకూలమైనటువంటి వాతావరణము ఉండదు. ఇక ఉన్నత స్థానంలో ఉన్నటువంటి వారి యొక్క సూచనలను మనం బ్లైండ్గా తీసుకున్నట్టయితే ఇబ్బందులలో పడేటువంటి అవకాశాలు ఉంటాయి. ఎవరు సహాయం చేసినా, ఎవరు సూచనలు ఇచ్చినప్పటికీ మీరు ఈ మాసంలో చేయవలసినటువంటి కర్తవ్యం ఏంటంటే ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడము. ఇక ఆస్తుల విషయంలో తగాదాలు ముందుకు వస్తాయి. పిత్రార్జితము, తల్లిదండ్రుల ద్వారా సంక్రమించినటువంటి ఆస్తుల విషయం లోపల అన్నదమ్ముల మధ్య తగాదాలు లేదా జ్ఞాతుల మధ్యన తగాదాలు, ఇబ్బందులు తలెత్తేటువంటి అవకాశాలు చాలా కనబడుతున్నాయి. సమయానికి పనులు కాకపోవడంతో రుణభారం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. దీన్ని కొంత నియంత్రించుకోవాలి. ఎందుకంటే పనులు మనకు సమయం లోపల అనుకున్న సమయం లోపల పూర్తి కావు, భారం పెరిగిపోతుంది, ఖర్చులు పెరిగిపోతాయి.
తద్వారా మనిషికి ఒక అసహనం అనేటువంటిది ఏర్పడుతుంది. చివరికి రుణభారం పెరిగిపోవడంతో ఉన్న ఆస్తులు కొన్ని మనము అమ్మే పరిస్థితి కూడాను ఏర్పడే అవకాశాలు గోచరిస్తున్నాయి. కనుక మీరు చేయవలసినటువంటి విషయం ఏంటంటే, రుణభారం పెరగకుండా ఉండడానికి ఆదాయాన్ని పెంచుకునే మార్గాలపై మనస్సు నిలపండి. ఖర్చులను నియంత్రించుకోవడంపై మనస్సు నిలపండి. ఇక పిల్లల చదువు విషయంలో మటుకు మంచి నిర్ణయాలే తీసుకుంటారు. ఈ మీనరాశిలో జన్మించినటువంటి వాళ్ళ యొక్క పిల్లల భవిష్యత్తు ఈ డిసెంబర్ మాసంలో బాగానే ఉంది. వాళ్ళు హయ్యర్ ఎడ్యుకేషన్కై మీరు అన్ని మార్గాలను అన్వేషిస్తారు. అందరితోనూ అనుభవజ్ఞులతోనూ కూడాను చర్చిస్తారు, మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ విధంగా బాగానే ఉంది. ఇక ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి తాత్కాలికంగా ఉద్యోగం లభిస్తుంది. అంటే పర్మనెంట్ ఉద్యోగం కొరకై ఇంకా మీరు శ్రమించవలసినటువంటి సమయమే. అయితే ఈ డిసెంబర్లో మట్టుకు తాత్కాలికంగా ఏదో ఒక ఉద్యోగంలో మీరు చేరేటువంటి అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. ఆర్థిక స్థితి మట్టుకు అస్థిరంగా ఉంటుంది. దీన్ని జాగ్రత్తగా మీరు నియంత్రించుకోవాలి. కొన్ని రోజులు డబ్బు చేతిలో ఉంటుంది, కొన్ని రోజులు అస్సలే ఉండదు. పని చేద్దామనంటే మన చేతిలో డబ్బు లేకపోవడంతో రుణభారం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అప్పులు కూడాను కొన్నిసార్లు ఇబ్బందికరంగానే ఉంటుంది. ఎవరిని అడిగినప్పటికీ మన చేతికి సమయానికి చిక్కక ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశం బాగా కనపడుతుంది శని మూలకంగా. కాబట్టి కొంత జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకోవాలి. అనవసరమైనటువంటి ఆలోచనలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. తద్వారా భయాందోళనలకు గురి అవుతారు. ఇది మీరు కొంత కట్టడి చేసుకోవాలి. వృధా ప్రయాణాలు గోచరిస్తున్నాయి. తద్వారా కూడాను మీకు ఖర్చులు పెరుగుతాయి. కాబట్టి ప్రయాణాలను కట్ డౌన్ చేసుకోండి. అనవసరమైనటువంటి ఆలోచనలు పక్కన పెట్టండి. పనులపై మనస్సు నిలపండి. పనులు మీరు అనుకున్న సమయంలో కాకపోయినప్పటికీ మనస్ఫూర్తిగా పనులను చేసినట్టయితే అందులో ఉన్నటువంటి లోటుపాట్లు మీకు ఈజీగా అర్థమైపోతాయి. ఆ పనిపై మనం మనసు నిలుపనట్టయితే అందులో ఉన్నటువంటి కష్టము సుఖము మనకు తెలియదు. కాబట్టి మీరు మనస్సు నిలిపి పనులు చేసినట్టయితే కొంతలో కొంతైనా కూడాను మీరు అధిగమించేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా గ్రహస్థితి మూలకంగా ఫలితాలు ఉన్నాయి. ఇక ముఖ్యంగా మీనరాశి జాతకులకు, మీనరాశిలో జన్మించినటువంటి వారికి ప్రధానమైనటువంటి గ్రహాలు గురు, శని, రాహు, కేతు బాగాలేరు. దాంతోపాటు అంగారకుడు కూడాను బాగాలేడు. కనుక ప్రథమంగా మొదటి రెండు వారాలు ఆరోగ్యంపై బాగా మీరు శ్రద్ధ చూపాలి.
దానికై సూర్యనారాయణుణ్ణి మీరు ఆరాధించండి. ఆదిత్య హృదయము పఠన చేయండి. సూర్యాష్టకాన్ని ప్రతినిత్యం కూడాను స్తోత్ర రూపంలో మీరు జపించండి. సూర్య నమస్కారాలు చేయండి, అర్ఘ్యప్రదానం ఇవ్వండి. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి. లక్ష్మీ నరసింహస్వామిని కొలవండి. లక్ష్మీ నరసింహస్వామి మీకు ఆటంకాలు, ఇబ్బందులు, అనవసరమైనటువంటి విమర్శలు రాకుండా మిమ్మల్ని కాపాడుతాడు. కలహాల నుండి మిమ్మల్ని కాపాడుతాడు. ఇక గురు భగవానుడు కూడాను మూడో స్థానంలో ఉన్నాడు. గురు బాగాలేడు కాబట్టి తల్లిదండ్రులను సేవించండి. దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. దేవానాంచ ఋషీణాంచ గురుంకాంచన సన్నిభం వందనీయం త్రిలోకానాం తం నమామి బృహస్పతిం అనేటువంటి మూల మంత్రాన్ని ప్రతినిత్యం కూడాను పఠించండి. గోమాతను సేవించండి. గోమాతను సేవించడము, తల్లిదండ్రులను సేవించడము మరవకండి. ఈ ఇద్దరిని మీరు సేవించినట్టయితే తప్పకుండా గురు భగవానుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. ద్వాదశ స్థానంలో ఉన్నటువంటి శనేశ్వరుడు మూలకంగా అనవసరమైనటువంటి ఖర్చులు, నష్టాలు కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఆంజనేయ స్వామి మూలకంగా మీకు ఇవన్నీ కూడాను కట్టడి అవుతాయి. ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం లభిస్తుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్వరం అనేటువంటి మూలమంత్రాన్ని చదువుకోండి. రాహువు జన్మస్థానంలో ఉన్నాడు, కేతువు సప్తమ స్థానంలో ఉన్నాడు. ఈ రాహు కేతువుల మూలకంగా కూడాను ఆరోగ్య సమస్యలు, అనవసరమైనటువంటి ఆలోచనలతో మనస్తాపము, ఆదివ్యాధులకు గురయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అమ్మవారిని కొలవండి. అర్ధకాయం మహావీర్యం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. ఫలాశ పుష్ప సంకాశం తారకా గ్రహమస్తకం రౌద్రం రుద్రాత్మకం ఘోరం తంకేతం ప్రణమామ్యహం అనేటువంటి ఈ రెండు మూలమంత్రాలను ప్రతినిత్యం కూడాను చదువుకోండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి, విఘ్నేశ్వరుణ్ణి పూజించండి, మీకు పరిహారం లభిస్తుంది. ఈ దుస్థానాలలో సంచరిస్తున్నటువంటి గ్రహాల మూలకంగా కలిగేటువంటి ప్రభావము ఈ పరిహారంతో తగ్గుతుంది, దూరమవుతుంది. కనుక ఈ పరిహారాలను మీరు చేయండి, శుభ ఫలితాలను పొందుతారు. శుభం.